Srikalahasti నియోజకవర్గం అమ్మపాలెం, తొండమనాడు, భగత్ సింగ్ కాలనీ, రామాపురం ప్రాంతాల్లో సమస్యాత్మకంగా ఉన్న భూ సమస్యల పరిష్కారం కోసం సెప్టెంబర్ ఐదవ తేదీన శ్రీకాళహస్తి ఆర్డీఓ కార్యాలయం ముట్టడికి భూ బాధితులందరూ సిద్ధం కావాలని సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి పిలుపునిచ్చారు. ఆదివారం రామాపురం భగత్ సింగ్ కాలనీలో సిపిఐ మూడు శాఖల సమావేశం రాజయ్య అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి మాట్లాడుతూ, దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కావస్తున్నా నేటికీ గ్రామీణ ప్రాంతాల్లో దళితులు, గిరిజనులకు కనీస వసతులైన త్రాగునీరు, రోడ్లు కల్పించలేకపోవడం అత్యంత దారుణమన్నారు. భూమిని నమ్ముకునే బతికే దళిత గిరిజనుల పేదలకు కనీసం ఎకరా భూమిని కూడా ప్రభుత్వాలు ఇవ్వకపోవడం పేదలను మోసం చేయడమేనని విమర్శించారు. గత వైసీపీ ప్రభుత్వంలో భూదందాలు, భూ ఆక్రమణలు విపరీతంగా పెరిగిపోయాయని, ఈ భూదందాలు, భూ ఆక్రమణలపై సిపిఐ ఆధ్వర్యంలో రాష్ట్రవ్యాప్త ఆందోళనలో భాగంగా ఇరవై ఎనిమిదవ తేదీన రాష్ట్ర స్థాయి సదస్సు జరుగుతుందని, ఈ సదస్సుకు భూ బాధితులందరూ పెద్ద సంఖ్యలో విజయవాడకు వచ్చి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి భూ సమస్యలు తీసుకువెళ్లాలని ఆయన తెలిపారు. సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు చిన్నం పెంచలయ్య, రాధాకృష్ణ మాట్లాడుతూ, కష్టజీవుల కోసం నిరంతరం పోరాటం చేసే ఎర్రజెండా పార్టీ సిపిఐలో అందరూ పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధం కావాలని, ప్రజల పక్షాన నిలబడి పోరాడే పార్టీ సిపిఐ ఒక్కటేనని స్పష్టం చేశారు. సాంకేతికంగా దేశం ఎంతో అభివృద్ధి చెందినా నేటికీ గ్రామీణ ప్రాంతాల్లో కుల వివక్షత ఉండడం బాధాకరమన్నారు. మనిషిని మనిషిగా చూసే సమాజం కోసం ప్రజలందరినీ ఐక్యం చేస్తున్న ఈ పోరాటాల్లో అనేక సమస్యలపైన త్రాగునీరు, రోడ్లు, భూమి, ఇతర అనేక అంశాలపై దశల వారీగా పోరాటాలకు సిపిఐ పూనుకుంటుందని, ఈ పోరాటంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. శ్రీకాళహస్తి నియోజకవర్గ కార్యదర్శి జనమాల గురవయ్య మాట్లాడుతూ, శ్రీకాళహస్తి నియోజకవర్గంలో సమస్యల్లో ప్రధానంగా పేదలు ఆక్రమించుకుని ఇండ్లు నిర్మించుకున్న భూముల్లో జగనన్న కాలనీల పేరుతో వివాదాలు సృష్టించడం రెవెన్యూ అధికారులకు మంచిది కాదని హితవు పలికారు. ఈ సమావేశంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు జె తులసిరాజన్, రూరల్ మండల కార్యదర్శి మెంచల శివకుమార్, ప్రజానాట్య మండలి నియోజకవర్గ కార్యదర్శి పి గురవయ్య, మణి తదితరులు పాల్గొన్నారు.